నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. ఒక పేపర్ ఆర్టికల్ చూసిన, మంత్రి కోమటిరెడ్డికి షాక్ అని. ఆర్టికల్ లోపల ఎవరో కానీ రాసింది, వక్ఫ్ బోర్డుకి తలొంచి బతకండి, లేకపోతే waqf board ఆగ్రహానికి గురవ్వాల్సి వస్తుంది, ఓ మంత్రి పొరపాటు వల్ల ఎంత పెద్ద నష్టం జరిగిపోయిందని. నాకు ఇక్కడ అర్థం కాలేదు. భారత రాజ్యాంగం ప్రకారం ప్రభుత్వము ప్రజల అవసరం గొప్పదా, waqf board గొప్పదా? ఏమో నిజంగా నాకు అర్థం కాలే. మీకేమన్నా అర్థమైతే ఈ ఆర్టికల్ మొత్తం చూసిన తర్వాత కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మంత్రి కోమటిరెడ్డికి బిగ్ షాక్. ఘాట్ రోడ్ నిర్మాణానికి అనుమతి నిరాకరించిన waqf board, అధికారుల అనాలోచిత నిర్ణయమే అభివృద్ధికి అడ్డుకట్ట. దానికి సంబంధించిన ఇక్కడ అది కూడా వేశారు. రోడ్డు భవనాల శాఖ సినిమాటోగ్రఫీ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డికి waqf board బిగ్ షాక్ ఇచ్చింది. నల్గొండ జిల్లా కేంద్రంలోని లతీఫ్ సాహెబ్ గుట్టపైకి ఘాట్ రోడ్ నిర్మాణానికి మంత్రి తీసుకున్న నిర్ణయం అడ్డం తిరిగింది. 140 కోట్లతో లతీఫ్ సాహెబ్ గుట్ట రోడ్డు నిర్మాణానికి అధికారులు టెండర్లు ప్రకటించారు. waqf board అనుమతి లేకుండానే టెండర్ల ప్రకటన చేయడంపై బోర్డు నిర్వాహకులు అధికారులపై సీరియస్ అయినట్లు ప్రకటన. అధికారుల అతి ఉత్సాహం, అనాలోచిత నిర్ణయాలకు waqf board కళ్ళెం వేసింది. ఘాట్ రోడ్ నిర్మాణానికి waqf board నుంచి నో అబ్జెక్షన్ సర్టిఫికెట్ ఇచ్చే ప్రసక్తే లేదని waqf board CEO రోడ్ల భవనాల శాఖకు స్పష్టం చేశారు. అధికారుల అత్యుత్సాహం, అనాలోచిత నిర్ణయంతో వక్ఫ్ ఆస్తులు కోల్పోతున్నామని బోర్డు ఆవేదన వ్యక్తం చేసింది. ఘాట్ రోడ్ నిర్మాణానికి waqf board నిరాకరించడంపై మంత్రి వెంకటరెడ్డి ఏ నిర్ణయం తీసుకుంటారో వేచి చూడాలి. గవర్నమెంట్ అప్రూవ్ చేసిన రోడ్డుకి నో అబ్జెక్షన్ అనుమతులు ఇచ్చిందట, అబ్జెక్షన్ పెడుతున్నామని చెప్పిందట. గవర్నమెంట్ నిర్ణయం కూడా waqf board ముందు దిగదుడిపే. ఇప్పుడు చెప్పండి, ప్రభుత్వం పవర్ఫుల్లా, waqf board పవర్ఫుల్లా? ఇక్కడ వీళ్ళు రాయడం కూడా చూడండి, waqf board అనుమతి లేకుండా టెండర్లు ప్రకటించారు, అధికారుల అత్యుత్సాహం అట. ఇక నుంచి ఏదైనా అధికారులు కానీ ప్రభుత్వాలు కానీ నిర్ణయం తీసుకునేటప్పుడు పాపం వక్ఫ్ బోర్డుని సంప్రదించాలట. రాజ్యాంగంలో ఇష్టానుసారంగా మార్పులు చేసి మొత్తం కట్టబెడితే ఈరోజు వాళ్ళు కట్టగట్టుకొని రాజ్యాంగాన్ని, ప్రభుత్వాన్ని అవహేళన చేయడానికి సిద్ధమైపోయారు. ఇప్పుడు ఈ వీడియో చూసిన తర్వాత మీకు ప్రభుత్వం గొప్పదనిపిస్తుందా, waqf board అని గొప్పదనిపిస్తుందా? వక్ఫ్ బోర్డుకి ఇంత రెక్కలిచ్చిన ఆనాటి ప్రభుత్వం గురించి ఏం మాట్లాడాలి? మరి ఇప్పుడు సెక్యులర్ భావజాలంతో ఉండే కాంగ్రెస్ పార్టీ దీని మీద ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది? ఘాట్ రోడ్డుని నిర్మిస్తుందా లేకపోతే వదిలేస్తుందా? కోమటిరెడ్డి ఏ దారిని ఎంచుకుంటారు? మీ అభిప్రాయం ఏదైనా నిస్సంకోచంగా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మోర్ వీడియోస్ కోసం ఆర్ వాయిస్ ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు బట్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. So please subscribe our channel. అలాగే కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి.
దీని ద్వారా వీడియో వైరల్గా మారుతుంది. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతనందించండి. మీరు చేసే ప్రతి చిన్న సహాయం కూడా మా ఛానల్ ఎదుగుదలకు, కాదు కాదు, మన ఛానల్ ఎదుగుదలకు ఎంతగానో ఉపయోగపడుతుంది. సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్న ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.